కోటి లింగాల్లో ఆకాశలింగం అనేది ఒకటి. ఆకాశలింగం అనేది ఈ శూన్యంలో ఎక్కడ ఉందంటే ఈ ప్రపంచంలో స్వామివారిని అంటే ఆ నటరాజు స్వామి, ఆ స్వామి ఆకాశలింగం రూపంలో మనల్ని చూస్తూ ఉంటాడనమాట. అంటే ఇది ఎక్కడ ఏ ప్రాంతంలో ఉందంటే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. వాటిల్లో ఆకాశలింగం అనేది ఒకటి. ఆ ఆకాశలింగం అనేది ఇది పంచభూతాల్లో లింగాల్లో ఒకటి. ఆకాశం అంటే ఏంటి? శూన్యం. చిదంబరంలో ఈ లింగం అనేది చిదంబరంలో ప్రాంతంలో చిదంబరేశ్వరుడుగా ఆకాశలింగ రూపంలో ఆ సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు కొలువై ఉన్నాడు. కానీ అది మనకి కనపడదు, కానీ నిరంతరము భక్తులు పూజలు అందుకుంటాడు. అందుకే శివుడు రహస్యంగా ఉండి మనల్ని గ్ర అనుగ్రహిస్తున్నాడు, గ్రహిస్తున్నాడు కనుక అది చిదంబర రహస్యం అన్నారు. చిదంబరంలో శివుడు నటరాజుగా కూడా పూజలు అందుకుంటాడు. నటరాజ స్వామిగా ఆయన కొలువై అక్కడ సేద తీరుతున్నాడు. ఆ ఆయన్ని దర్శించ ఆయన ద ఆయన దర్శనం అని ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి సకల పాపాలు, పూర్వజన్మల ఈ జన్మల పాపాలు అనేది తొలగిపోతాయి. మరి పాపాలు అనేవి ఎలా తొలగిపోతాయంటే అసలు ఈశ్వరుని దర్శిస్తే మనకున్న అన్ని సకల పాపాలు ఆయన తొలగిస్తాడు. కోటి లింగాల్లో ఏదో ఒక లింగాన్ని మనం దర్శిస్తే మా ఆ పాపాలన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే పాము కుట్టే చోట చీమ కుట్ కొట్టేలాగా చేసి మన పాపాన్ని అనేది కడిగేస్తాడు. అందుకని అరుణాచలం అనేది, అందుకే అరుణాచలంలో శివుణ్ణి దర్శిస్తే పాపాలు మన తలరాత మారుతాయని, చిత్రగుప్తుడు తలరాత మారుస్తాడని, అంటే మృత్యుంజయం మృత్యుంజయం కానీ మృత్యుదేవత కానీ మన దగ్గరికి దరిచేరదు. అందుకే శివుణ్ణి సేవ చేయమంటారు. మనస్ఫూర్తిగా మనం స్మరిస్తే మనకన్నీ మంచి జరుగుతాయి. Sorry for background noise video. Thank you.